యూట్యూబ్ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు ఇది స్త్రీలకు పెట్టే అండ్ మరియు మగవారికి పెట్టే అతి శక్తిమైన మరుగు ఇది లిక్విడ్ అండి ఆయిల్ ఇది వచ్చేసి మనకి చెప్పులకు కానీ బట్టలకు కానీ తల మీద కానీ ఏదో ఒక బాగున కొద్ది గంటించినా చాలండి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మన చెప్పు చేతులకు వచ్చేస్తారు చెప్పినట్టు వాళ్ళు నడుచుకుంటారు దీ దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాదండి మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఇవ్వగలము ఇది భార్య భర్తలు ఈడిపోయిన వాళ్ళకి ఇళ్ళ వరుసలకు ఈడిపోయిన వాళ్ళకి మరియు అంత కోడల మధ్య ఏదైనా గొడవలు వచ్చి ఈడిపోయిన వాళ్ళకి ఇది వాడాలండి ఇది మంచి కోసమే వాడాలి మీరు నా ఛానల్ని మొదటిసారి చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సిమ్మల్ని క్లిక్ చేయండి అండ్ మరియు షేర్ చేయండి కామెంట్ చేయండి